హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈ రోజైతే ఒక మంచి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చానండి. 8 సంవత్సరాల తర్వాత మా చెట్టుకి మామిడికాయలు వచ్చాయని చెప్పాను కదండి. ఆ మామిడికాయలతోటి ఈ రోజైతే పచ్చి మామిడికాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కాయలైతే చాలా పుల్లగా ఉంది, పచ్చడికైతే చాలా బాగుంటుందండి. తెంపాము, అది తెంపామంటే వేరే విధంగా తెంపాములేండి. ఆ స్టోరీ చాలా పెద్దగా ఉంది, ఆ స్టోరీ అయితే చెప్పను. ఇంకా ఈరోజు మరి పచ్చి మామిడికాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మన వీడియోలోకి వెళ్ళిపోదామా. పచ్చి మామిడికాయలను ముందుగా పైన తొక్కు తీసుకొని ఈ విధంగా తురిమి పెట్టుకోవాలండి. మనకు రైస్ తగ్గట్టుగా మనము ఎంత ఒకటా రెండా అని చూసుకొని తురుముకొని పెట్టుకోవాలి. ఇది పుల్లగా ఉంది కాయ అయితే, ఈ కాయ కన్నా సైజు పెద్దగా ఉంది. ఇది తురిమి అయితే పెట్టాను. ముందుగా రైస్ అయితే కొంచెం పసుపు వేసుకొని రైస్ ఉడికించుకొని పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా పొడి పొడి ఉంటేనే పులిహోర అనేది బాగా వస్తుంది. ఈ విధంగా ఇప్పుడు స్టవ్ మీద అయితే గిన్నె పెట్టేసుకున్నాను. హీట్ ఎక్కింది, ఆయిల్ వేసుకుందాము. చాలా బాగుంటుందండి ఇది పచ్చి మామిడికాయ పులిహోర అయితే. సీజన్ టైంలో ఇలా మనము వచ్చినప్పుడు చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. నేను 8 సంవత్సరాల ముందట పెట్టిన చెట్టు అని చెప్పాను కదా, ఇప్పుడు కాసింది, తిన్నాము, పుల్లగా ఉంది. కానీ మరి పండుతే ఎలా ఉంటుందో ఒక్కసారి అయితే చూడాలండి. అసలు మనం చెట్టు మాత్రం పెట్టిన వెంటనే అస్సలు తీసేయకండి. ఎన్ని సంవత్సరాలైనా చెట్టు మాత్రం తప్పనిసరిగా కాస్తుంది. ఉదాహరణకైతే నా చెట్టే చాలా ఫస్ట్ టైం వచ్చింది. అక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఇది కిటికీ, కిటికీ మాకు ఇట్లా చూస్తేనే మామిడి చెట్టు అయితే కనిపిస్తుంటది. ఒక్క కొమ్మకు మాత్రమే వచ్చింది మామిడికాయలు అయితే. ఇప్పుడు ఇంకా పోపు దినుసులు వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయింది, పల్లీలు వేసుకుందాము. ఇది మామిడికాయలు ఇంత పుల్లగా ఉంటేనే మామిడికాయ పచ్చడి అనేది నిల్వ పచ్చడి చాలా బాగుంటుంది. ఈ చెట్టుకైతే ఈసారి అంటే ఇది రౌండ్గా ఉంది కదా, రౌండ్గా ఉంటే కాయ మాత్రం పచ్చడి మామిడికాయ అని అంటున్నారు. మరి పండు వండితే ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా చెట్టుకు కొన్ని కాయలు అయితే ఉన్నాయి. ఇప్పుడు పల్లీలు వేసుకుందాము, ఇది శనగపప్పు వేసుకుందాము. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. మినప్పప్పు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే బాగా నల్లగా కాకుండా ఇలా దూరగా ఫ్రై అయితే సరిపోతాయి.
పల్లీలు అయితే ఫ్రై అయినాయండి, పోపు దినుసులు. ఇప్పుడు చిన్న కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేస్తున్నాను. అల్లం ముక్కలు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి అండి. మనము మామూలుగా చింతపండు పులిహోరలో అల్లం దంచేస్తాం కదా, ఇది పచ్చి మామిడికాయ పులిహోర అని చెప్పాను కదా, ఇలా చిన్న చిన్న అల్లం ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొన్ని జీడిపప్పులు వేసుకుందాము. ఇప్పుడు ఒక 4 చుంచుకున్న ఎండుమిరపకాయలండి. ఈ విధంగా చుంచుకుంటే ఏంటంటే మనం కారం అనేది పులిహోరకు పడుతుంది. పచ్చిమిరపకాయలు ఒక 4. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసుకున్నాం కదా, ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం తురుము పెట్టుకున్న పచ్చి మామిడికాయ వేసుకుందాము. కలుపుకుందాము. ఇప్పుడు కలుపుకున్నాం కదా, పసుపు వేసుకుందాము. రైస్లో కొంచెం వేసాను కదా, ఇప్పుడు కొంచెం వేసుకుందాము, సరిపోతుంది. కొంచెం మామిడికాయలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ మొత్తం కొంచెం ఈ విధంగా కొంచెం ఫ్రై అయ్యే విధంగా మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసుకుందాము. రైస్లో వేసుకోలే కదా, ఇప్పుడు దీంట్లోనే వేసుకుందాము సరిపడా. ఒక 2 స్పూన్ల పైన వేసాను రైస్ తగ్గట్టుగా. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెము ఇంగు వేసుకుందాము. కలిపేసుకుందాము. చూసారా, ఇప్పుడు ఈ రైస్లో రైస్ అయితే ఆరిపోయింది కదా, ఇప్పుడు ఈ రైస్లోకి తాలింపు వేసుకుందాము.
కలిసే విధంగా మొత్తం కలుపుకుందాము. రైస్ మొత్తం కలుపుకున్నాం కదండి. పైనుండి కొంచెం కొత్తిమీర వేసుకుందాము. వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. చూసారు కదండి, మా మామిడి చెట్టుకు కాసిన మామిడికాయతోటి ఈరోజు పచ్చి మామిడికాయ పులిహోర అయితే చేశాను. ఈ విధంగా చేసుకోనండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి. Bye bye.